నమస్తే అండి అందరికీ. అందరు ఎట్లుర్రు friends? Welcome to our channel. So నేనైతే మంచిగా ఉన్నా, మీరందరూ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ మన వీడియోనైతే ఇంకా తమ్ముడు అయితే చూసారు కదా ఫ్రెండ్స్, బతుకమ్మ పండగ రోజు వీడియో. సో ఫస్ట్ టైం నేనైతే బతుకమ్మ పేర్చిన. సో మంచిగా ఉంటుంది వీడియోనైతే. ఇన్ని రోజులు పోస్ట్ పోన్ అయింది, సో తప్పలేదు, ప్లీజ్ అందరు కొంచెం ఓపిక వేసుకొని చూడుర్రి. ఎందుకంటే పండగ టైంలో అప్లోడ్ చేస్తేనే మంచిగా ఉండేది, కానీ కొంచెం లేట్ అవ్వాల్సి వచ్చింది ఫో ఫోను స్టోరేజ్ ప్రాబ్లం వల్ల. ప్లీజ్ కొంచెం చూడుర్రి, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా నా కోసం ఒక్క లైక్ చేయరు ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో కొంతమంది కొత్త వాళ్ళకు రీచ్ అవుతుంది. సో ప్లీజ్ హైప్ చేసి అయితే మర్చిపోకుర్రి. మస్తు ముచ్చట్లు చెప్తా ఈ వీడియోలో, మా పండగలు ఎట్లుంటాయి మా విలేజ్లో, సో మా సైడ్ ఎట్లా జరుపుకుంటాము బతుకమ్మ పండుగ అనేది అయితే చెప్తా. సో చాలా విషయాలు షేర్ చేసుకుంటాం మీతోని. అయితే మాకైతే నైన్ డేస్లల్లో బతుకమ్మ పండుగ అయితే జరుగుతుంది. కొన్ని కొన్ని ఊర్లలోనైతే seven days, five days, Vemulawada side అయితే అట్లా జరుపుకుంటారు. అయితే మా సైడ్ ఎట్లా అని అంటే ఫ్రెండ్స్, నా నాకు ఒక పెద్ద డౌట్ ఉంది. ఆ డౌట్ ఇలా క్లియర్ చేసుకుందాం అనుకుంటున్నా. దసరా తర్వాత కొన్ని బతుకమ్మ పండుగలు జరుగుతాయి కొన్ని ఊర్లల్లో, కొన్ని ఊర్లలోనేమో దసరాకు ముందు జరుగుతాయి అన్నట్టు. ఏదైతే బెటరు, దసరాకు ముందు కరెక్ట్ పద్ధత, దసరాకు తర్వాత కరెక్ట్ పద్ధతి అనేది నాకు పెద్ద మైండ్లో డౌట్ పడ్డది. అయితే కొంతమంది ఏమంటారంటే బతుకమ్మను అంటే మన బతుకమ్మను ఒక ఆడబిడ్డ లెక్క మనము పూజిస్తాం కాబట్టి ఆడబిడ్డను ఉంచుకొని మనము దసరా అనేది జరుపుకోవాలి అని అంటారు. ఇంకా కొంతమంది ఏమో ఆడబిడ్డను అంటే అంపుతాం కదా, సో బతుకమ్మ పండుగ అయిపోయినాక దసరా చేసుకునే వాళ్ళు ఆడబిడ్డను ఎల్లగొట్టి దసరా ఎట్లా చేసుకుంటారు అని క్వశ్చన్ మార్క్ వేసే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. ఏదైతే కరెక్ట్ అంటారు? మా సైడ్ అయితే ఇక మా ముచ్చట ఏంటంటే మా ఊర్లోనైతే ప్రతి ఇయరు బతుకమ్మ పండుగ దసరాకు ఒక రోజు ముందే వస్తుంది. సో ప్రతి ఇయరు వన్ డే గ్యాప్ వచ్చేది, కానీ ఈసారి అయితే గ్యాప్ కూడా రాలేదు. నెక్స్ట్ డేనే దసరా అన్నట్టు. సో ఈసారి గ్యాప్ రాలేదు. అయితే టూ డేస్ గ్యాప్ వస్తుంది, లేకపోతే వన్ డేనే రావాలి గ్యాప్. టూ డేస్ అస్సలు గ్యాపే రావద్దు బతుకమ్మకు దసరాకు మధ్య అని అన్నారు మా ఊళ్ళే. సో అందుకే ఆ గ్యాప్ ఎందుకని చెప్పేసి నెక్స్ట్ డేనే దసరా పెట్టేసిర్రు. కొన్ని ఊళ్ళలో లెవెన్ డేసు, నైన్ డేసు అట్లా జరుపుకుంటారు. మీ ఊళ్ళల్లో ఎట్లా చెప్పుర్రి ఫ్రెండ్స్. ఇంకా అసలు ముచ్చట ఏంటంటే ఇంకా నేను బతుకమ్మనైతే నా సొంతంగా పేర్చుతున్నా. లాస్ట్ ఇయర్ కూడా నేనే పేర్చిన. సో నేను ఆ vlog కూడా పెట్టిన. సో ప్రతి లాస్ట్ ఇయర్ bathukammavlog కూడా పెట్టిన.
కొంచెం నాకేంటంటే భయం, ఎంతంటే పెద్దవాళ్ళు ఉండి కొంచెం సపోర్ట్గా ఇట్లా చేయి అట్లా చేయి అని చెప్పేవాళ్ళు ఉంటే మనము చేసుకోవచ్చు ఎంకరేజ్మెంట్తోని. బట్ మనమే చేసుకోవాలి అని అంటే ఈ పువ్వు ఎట్లుంటుందో, ఆ పువ్వు దేని తర్వాత ఏది పెట్టాలి, సో ఇటు సైడు వంకర అయిందా అటు సైడ్ వంకర అయిందా, మనం అవన్నీ తెలియదు కదా అంతగానము. ఎంతైనా పెద్దలకు తెలిసినట్టు మనకు తెలిస్తే అయినా సరే చెప్పేవాళ్ళు ఎవరు లేరు, చేసేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి మనమే తోచినట్టు చేసుకోవాలి. ఎవరినన్నా రమ్మందామన్నా కానీ పండగ రోజు అందరికీ పండగే కాబట్టి ఎవరు వస్తారు ఫ్రెండ్స్, ఎవరు బిజీ వాళ్ళకే. మళ్ళీ మాకు త్రీ ఫోర్ కల్లా బతుకమ్మలు తీసుకెళ్తారు అన్నట్టు. ఇప్పుడు టైం అయితే ట్వెల్వ్ అట్లా అవుతుంది. ఇంకా పువ్వుల ముచ్చట కత్తెనైతే పువ్వులు కొనుకొచ్చినాం మేమైతే, బంతి పువ్వులు, రెడ్ బంతి పూలును ఇవి ఎల్లో. సో ఎల్లో ఇటుకైతే వన్ ఫిఫ్టీ అట. అస్సలు ఒక రోజు ముందే కొనుకొచ్చుకున్నాం మేము, ఒక రోజు ముందు కొనుకొచ్చుకున్న అంత రేటు ఉంది. పండగ రోజు కొనుకొచ్చుకుంటేనే హండ్రెడ్, తక్కువ ఉంది అసలు. ముందు జాగ్రత్త అని పడితే ఏం ప్రయోజనం అయితే లేదు. ఇంకా పువ్వులు అయితే అస్సలు దొరుకుతలేవు అనుకోరి. మేము చిన్నగా ఉన్నప్పుడు ముచ్చట ఏంటంటే మేమైతే సంచులు పట్టుకొని ఆరింటికే పోదుము. ఒక్కరోజు ముందు కాదు, మూడు రోజుల ముందు పోదాము. పండగ ఉందంటే మూడు రోజుల ముందే సంచులు పట్టుకొని పోయి గుట్టకు పోదుము. మేమందరం మా ఫ్రెండ్స్ అందరం పోయి ఆ గుట్టకు ఒకళ్ళకి చెప్పకుండా ఒకళ్ళకి పోదుము. అంటే వాళ్ళకన్నా చెప్తే మళ్ళీ వాళ్ళ ఎట్లా, మళ్ళీ మాకు పువ్వు దొరకదని చెప్పేసి మేము కథం సంచులు పట్టుకొని వాళ్ళ ఎటు పోతున్నామని అడిగినా చెప్పకపోదుముంటేవి. ఆరింటికే పోదుము. ఇక కథం గుట్టకు పోయినాక తంగడు ఏమన్నా కనబడ్డదా కథం నూకేసుకుంటా నూకేసుకుంటా పోదువే, అది నాకే కనబడ్డది, నాకే దొరికింది, నాకే దొరికిందని మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేసినాం అసలు. చిన్నప్పటి మెమరీస్ వేరు అసలు, చైల్డ్హుడ్ మెమరీస్. ఇంక ఇప్పుడు అంటారా, ఇప్పుడు వాళ్ళన్నా పోతుర్రా అసలు ఆ ఆకుకు? అసలు చెప్పాలంటే తంగడి పువ్వే దొరుకుతలేదు, పువ్వే కరువైపోయింది. ఇంకా గునుగు పువ్వు ఉండు, గునుగు పువ్వు కూడా తెంపుకొచ్చుకుందాం మేము తోటలల్లో. ఇప్పుడు గునుగు పువ్వు కూడా కరువైపోయింది. గునుగు పువ్వు కూడా కొనుక్కొచ్చుకుంటుర్రు అసలు. కలర్ పూసి సిటీలలోనైతే నేను మొన్న మా అక్క వాళ్ళ ఇంటికాడ చూసిన, ఆ కలర్ పూసి ఇట్లా కట్టలు కట్టి ఇస్తారు అన్నట్టు. ఒక్కదానికి థర్టీ రూపీస్ ట్వంటీ రూపీస్ అట్లనట. నిజంగా అసలు ఇప్పుడే కాలం అంత చేంజ్ అయిందంటే ఇంకా తర్వాత తర్వాత ఇంకెన్ని చూడాల్సి వస్తుందో నాకైతే అనిపించింది అప్పటిదప్పుడే. ఇంకా మన పల్లెటూళ్ళలోనే ఇట్లా కొనుక్కుంటే ఇంకా హైదరాబాద్లలో సిటీలలో ఉన్నోళ్ళు ఇంకెట్లా, వాళ్ళకైతే కనీసం టేకు అన్న దొరకది. ఇంకా మనమన్నా టేకు పల్లెటూళ్ళల్లో ఖచ్చితంగా ఉంటుంది, ఏ పువ్వు ఉన్నా ఉండకపోయినా సరే టేకు అయితే దొరుకుతుంది. అది కూడా ఎండిపోయింది దొరుకుతుంది. ఇంకా మనకు పచ్చి పచ్చిది మంచిది అయితే దొరకడు కష్టమే. సో అప్పటిదప్పుడు ఇంకా మేమైతే మా అమ్మ చిన్నగా ఉన్నప్పుడు నేను నైట్ మేము కట్టెలు కట్టేసి ఒకరోజు ముందే తెంపుకొచ్చుకున్నాను, టేకు పువ్వు అయితే దొరుకుతుంది కదా అని తెంపుకొచ్చుకొని ఇంకా ఆ రోజు నైట్ డీజే కాడ కూడా పోకపోదు ఆడుకోవడానికి, సెలవే. నైన్ డేస్ ఫుల్ ఆడుకుందాము, ఒక్కటి రెండింటి దాకా మంచి ఆడుకుందాము బాక్సులు పెట్టుకొని మేమే. ఆ రోజు ఇక పోకపోదు, ఒకరోజు ముందు పండుగ ఉందనగే వట్టిగానే నేను రాను నాకు జ్వరం వచ్చిందని చెప్పి ఇంటికాడనే ఉండేటోళ్ళము.
ఇక కలర్లు పోసుకునేటోళ్ళము. నీకు పువ్వు దొరికింది కావచ్చు అందుకే అత్తలేవని అంటే, నాకు పువ్వు దొరకలేదు ఏం దొరకలేదు అని చెప్పేటోళ్ళము. సో మంచిగా ఉండేది. కత్తం కలర్లు ఒక రోజు ముందే పూసుకొని మంచిగా బంగ్లా పైన ఉల్లార పెడదాము. ఇంకా పొద్దుగాల లేచి బతుకమ్మ వేరిచ్చుడే ఆలస్యం, ఇంకేం పని పెట్టుకోము ఆ రోజు. టేకు పువ్వు కట్టుడు, కట్టలు కట్టుడు అది ఏది పెట్టుకోము. కొంతమంది కట్టలు కట్టరు, ఏం కట్టరు. కానీ కట్టలు కడితేనే మేము కూడా చిన్నప్పుడు అసలు కట్టకపోదుము. ఇప్పుడే కట్టలు కట్టుడు, అది కత్తిరిచ్చుడు, అది ఇది అని పెట్టారు. కానీ అప్పుడైతే ఏం లేకుండే. ఇంకా ఇది ఏంటిది మన పట్టకుచ్చులు. సో పట్టకుచ్చులు కూడా చాలా దొరుకుతాయి మన పల్లెటూర్లల్లో, కానీ అవి కూడా కొనుక్కొచ్చుకుంటారు ఫ్రెండ్స్. అసలు చెప్పాలంటే అన్ని పువ్వులు కరువు అయిపోయినాయి రాను రాను బతుకమ్మ పండుగ అంటే అసలు ఇక బతుకమ్మనే. అవును కానీ నేను ఒక ముచ్చట చెప్పాలి. నేను చిన్నగా ఉన్నప్పుడు కొనుకొచ్చిన బతుకమ్మ చూసిన, కొనుకొచ్చిన బతుకమ్మని చూసిరా ఫ్రెండ్స్ మీరు ఏమన్నా? సో కొంతమందికి ఉంటుందట ఆ పద్ధతి, కొనుక్కొచ్చిన బతుకమ్మ తెచ్చుకుంటే దాన్ని త్రీ ఇయర్స్ దాకా కాపాడుకోవాలన్నట. సో త్రీ ఇయర్స్గా మనం ఇంట్లో బతుకమ్మ వేరించుడు బంది, అదే బతుకమ్మను సో చెరువు కాడికి తీసుకుపోయి నీళ్ళు అల్లి తీసుకొచ్చేటోళ్ళు అన్నట్టు. సో మేము కూడా అట్లనే చేసినాము. నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ అట్లనే చేసేది. సో పండగ అయిందంటే తీసుకుపోయి చెరువు కాడికి తీసుకుపోయి నీళ్ళు అల్లి తీసుకొచ్చి మళ్ళీ సజ్జ మీద పెట్టేది, మళ్ళీ పండుగ దాకా అట్లనే ఉండేది అన్నట్టు. ఇప్పుడు కనిపిస్తలేవు కానీ అప్పుడు నేను చూసిన కాబట్టి చెప్తాను. ఇంక ఇప్పుడు అట్లా ఎవరు కొనుకొస్తలేరు. ఆ బతుకమ్మ వేరేటిగా ఉండే అన్నట్టు, ఇట్లా కట్టెకు వట్టి మన ప్లాస్టిక్ పువ్వులు ఉంటాయి చూడు జాబుల్లాగా, సో అట్లాంటివి ఇప్పుడైతే అవేవి కనిపిస్తలేవు. ఇంకా వేరే వేరే బయట కాడనైతే అసలు ఇక బతుకమ్మనే కొనుక్కొచ్చుకుంటారు. ఇంకా ఏందక్క నువ్వు ఒక్కదానివే అన్నవు అని అంటారు కదా. సో మా అక్క వచ్చింది, అది కూడా సగం బతుకమ్మ అయినాక. నేను మొన్న అక్క వాళ్ళ ఇంటికి అయినా అని చెప్పిన కదా, అయితే ప్రతి ఇయరు మా అక్క వాళ్ళ ఇంటికాడ మాకు అందరికి ఒకటేసారి జరుగుతుంది. నేను ఒక్కదాన్నే వేయించుకునేదాన్ని బతుకమ్మను. కానీ ఈసారి అక్క వాళ్ళ ఇంటికాడ ఒక టూ డేస్ ముందు అయింది అన్నట్టు. సో నేను ఆ vlog పెట్టిన కదా మొన్న, సో నేను ఆడికి పోయినా కాబట్టి అక్క ఈరోజు ఇక్కడికి వచ్చింది. సో నాకు ఎట్లా కొంచెం హెల్ప్ అవుతుంది, ఇంకా పిల్లలు ఇద్దరు ఉన్నారు కదా, సో నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది పిల్లలతోని బతుకమ్మ పేర్చడము, మళ్ళీ నేను అటు పోయినా సరే పిల్లల్ని పట్టుకోవడానికి ఎవరు ఉండరు కదా అని చెప్పేసి అక్క వచ్చింది అన్నట్టు. ఇంకా లాస్ట్ మూమెంట్లో అక్క వచ్చి ఇంకా అక్క కూడా హెల్ప్ చేస్తుంది. మనకు అస్సలే బద్ధకము, ఎవరన్నా మనోళ్ళు ఉన్నారంటే చేసేవాళ్ళు ఉన్నారంటే నేనైతే ఇంకా మస్తు బద్దకిస్తా. నేను ఒక్కదాన్ని అనుకోరి మంచిగా చేసుకుంటే ఇక నేనే కదా చేసుకున్నాను, అదే ఎవరన్నా వచ్చిర్రు అనుకోరి కొంచెము ఇక లైట్ తీసుకుంటా అన్నట్టు. సో ఇదైతే మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికాడ మా అక్క వాళ్ళ కొడుకు, సో వాడే కొంచెం వీడియో షూట్ చేసిండు, మస్తు సపోర్ట్ చేస్తుంది వీడియోస్. మేమైతే మా అమ్మ ఉన్నప్పుడు బతుకమ్మ అయిందంటే మా అమ్మ మంచిగా పేర్చేది బతుకమ్మ. సో బతుకమ్మ అందరికీ పెరగడానికి పోయేది. బతుకమ్మ అయిందంటే ఎవరింటికాడ ఎట్లుంది బతుకమ్మ అని చూడడానికే ఊరుకుదాం అన్నట్టు. కొంచెం సోది అనుకోకుర్రి. సో నా చిన్నప్పుడు మెమరీస్ అన్నీ షేర్ చేసుకుంటున్నా మీతోని.
ఇగో ఇదైతే నా చీర. గెట్ రెడీ విత్ మీ చేద్దాము అని అనుకున్నా, కానీ పండగ రోజు తెలిసింది కదా, అస్సలు అంటే అస్సలకే వీలు కాలేదు. సో ఇక పోతురు పోతురు బతుకమ్మ పట్టుకొని అన్నాక కథం ఇక గెట్ రెడీ విత్ మీ లేదు, ఏది లేదు, వీడియో లేదు, మన్ను లేదు, కథం ఇక డైరెక్ట్ బతుకమ్మలు పట్టుకొని వచ్చిన. ఇక ఈడికి వచ్చినాక నన్ను ఒక వీడియో తీయమంటే ఇంకా మా అక్క వాళ్ళ బాబాయ్ అయితే తీసిండు. మాకు డప్పులు వస్తాయి అన్నట్టు బతుకమ్మలు ఎదుర్కపోవడానికి. సో వాడవాడకు ఇట్లా తిరిగి బతుకమ్మలు తీసుకొని పోతాం. ఇక డప్పులు ఉన్నప్పుడే పోవాలి కదా, తర్వాత మనం మొక్కలు పోతే మంచిగా ఉండదు కదా, అందుకోసమే. సో ఇంకా మా వాళ్ళందరూ అయితే అక్కడ నుంచి వస్తున్నారు. సో బతుకమ్మలు ఎత్తుకొని పండగ
స్టార్ట్ అయిపోయింది అన్నట్టు. ఈ ఆడబిడ్డలందరూ ఎంత సంబరపడతారో ఈ పండగ అనగానే, ఎందుకంటే మనం బతుకమ్మ అంటేనే ఆడబిడ్డ లెక్క పూజిస్తాం కాబట్టి ఇంకా ఫుల్ హ్యాపీగానైతే అందరు బయలుదేరు మా వాళ్ళు. ఇంక ఇప్పుడైతే అన్ని బతుకమ్మలు ఒక ప్లేస్లో పెట్టి అందరం ఒక చోటనైతే ఇంకా మంచిగా బతుకమ్మనైతే ఆడుకుంటాము.
అస్సలు చెప్పాలంటే నేను చాలా వరకు మిస్ అయిపోయిన వీడియోస్ క్లిప్స్. మీకు అందరికీ తెలిసిన విషయమే కదా, ఫోన్ స్టోరేజ్ ప్రాబ్లం అని చెప్పేసి. సో నా దగ్గర ఫోన్ లేక సో వీడియోస్ అసలు ఏం కూడా తీయలేను. మంచి ఆట మీద పడ్డా, ఇక వీడియోలు తీయలే, ఫోన్ లేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. సో ఇంటికాడ ఛార్జింగ్ పెట్టినా, మా చిన్నోడు ఏడు చూడు, మా చిన్నోడిని మా అక్కకి ఇచ్చిన, మా పిల్లలు ఇద్దరిని కథ. ఇక నేను వీడియో తీయలే, ఏం తీయలే బతుకమ్మల కాడ కూడా. సో ఈ వీడియో ఎప్పటిదంటే మేము అక్కడ లాస్ట్ ఇయర్ తీసిన వీడియోలో సో అన్ని క్లిప్స్ ఉంటాయి. ఒకసారి ఆ వీడియో నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తా, వెళ్ళి చూడుర్రి. మస్తు ఉంటుంది అక్కడ బతుకమ్మదే మంచిగా ఉంటుంది. సో అక్కడ అందరం ఊరంతా కలిసి ఒక్కొక్కడ ఆడుకోవడము మస్తు జరుగుతుంది. నేనైతే ఈసారి మిస్ చేసిన వీడియో, సో నెక్స్ట్ ఇయర్ అయితే మంచిగా తీస్తా. సో అదంతా అయిపోయిన తర్వాత బతుకమ్మ లంపి ఇంటికి వచ్చి, ఇంటికి కూడా రాలే. సో మేము డైరెక్ట్ మేము బతుకమ్మ బావి అయితే ఎక్కడ తోడినామో సో అక్కడికే వచ్చి ఆడుతున్నాం అన్నట్టు. ఇక ఇంటికైనా అనుకోర్రి, ఇక మళ్ళీ నగలు నాణ్యాలు చీరలు తీసేసరికి వాళ్ళు అవుతుంది, చక్కగా తిని పండుకుంటారు ఆడి ఆడి ఆటొచ్చిన వాళ్ళు. అందుకోసం ఇంటికి పోలే ఏం పోలే. ఇంకా మాకు బతుకమ్మ అప్పుడు లెవెన్కి అట్లా అయిపోయింది. ఇంకా మేమైతే వన్ దాకా ఆడుకున్నాము, ఎవ్వలేరు ఒక్క మేమే మంచి ఆడుకోబుద్ధి అయినంతసేపు ఆడుకున్నాము. ఎందుకంటే మా వాళ్ళు పండుగ ఉన్నప్పుడే అత్తలేరంటే పండుగ అయిపోయినాక రానే రారు.
ఇక్కడనే ఆడుకున్నాం ఫ్రెండ్స్.
ఇక
అసలు మేము ప్రతి ఇయర్ ట్వెల్వ్ వన్ దాకా ఉండేటోళ్ళం అని చెప్పిన కదా, ఈ ఇయర్ అయితే ఈ వర్షాల వల్ల అస్సలు ఆడుకొని కూడా ఆడుకొని పోలే, స్టెప్పులన్నీ మర్చిపోయినాం ఫ్రెండ్స్. మాకు వచ్చిన కట్టం వాళ్ళకు రావద్దు అనుకోర్రి, అందరి పరిస్థితి అదే అనుకుంటా. పొద్దంతనేమో ఎండ, సో నైట్ మంచిగా ఆడుకుందామన్న టైంకే వర్షం కొడుతుందా, ఇంత పగ పడుతుందా బతుకమ్మ పండుగ. ఈసారి మమ్మల్ని అయితే మరీ ఎక్కువ పగ పట్టింది. సో అందరు ఇట్లనే అనుకోర్రు కదా, ఇక ఇట్లా కాదు అట్లా కాదు అని చెప్పి ఒకరోజు ఆడుకుందామని పనాడ బాక్సులు పెట్టుకున్నాము. కథం వర్షం స్టార్ట్ అయింది. నీ అవ్వ వర్షం లేదు ఏం లేదు అని చెప్పి వర్షంలోనే ఎగిరినాము. పొద్దుగాల సడిదులైనాయి అనుకోరు, అది వేరే విషయము. సో ఈ నైన్ డేస్లల్లా మేము ఆడింది మాత్రం ఒక్క ఒక్క టూ డేస్. ఆ టూ డేస్లో ఒకరోజు వర్షం కొట్టిందని బంద్ అయినాము. ఆ సరే ఆ బాక్సులు పెట్టుకొని అన్న ఎగురుదామంటే కరెంటు పోయింది. ఇక అటు కరెంటు లేదు, ఇటు వర్షము ఉంది. ఇక అని చెప్పి ఆ ఒక్కరోజు వీకింది అనుకోరి, ఒక్కరోజు ఆడినాము. ఆ ఒక్కరోజు తర్వాత ఇంకో ఈ రోజు ఇంక పోనీలే పండగ రోజన్నా వర్షం కొట్టలేదు కదా అని కొంచెం హ్యాపీగా ఫీల్ అయినాం అనుకోర్రి. ఇంకో గిట్లుంది మా బతుకమ్మ ముచ్చట.
ఒకటే బాధ ఫ్రెండ్స్, పండగ అంతా మీకు చూపెట్టలేకపోయినా అని చెప్పి. ఇక ఏం చేద్దాం, తప్పే కదా, కొన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయా, జరగాయి. సో ఇట్లనే బాధపడాల్సి వస్తుంది. ఇంకా నెక్స్ట్ టైం అస్సలు ఒక ముచ్చట చెప్పాలి నా ఫ్రెండ్స్, నేను ప్రతి ఇయర్ ఏదన్నా పండుగ అయిందంటే నెక్స్ట్ ఇయర్ వరకు మన ఛానల్ సక్సెస్ కావాలి అనేది అనుకుంటా. ఈ ప్రతి ఇయర్ పోని కానీ ఈ ఇయర్ మాత్రం గట్టిగా ఫిక్స్ అయిన ఫ్రెండ్స్, నెక్స్ట్ బతుకమ్మ పండుగ వరకు మన ఛానల్ ఖచ్చితంగా మనీ రెవెన్యూ రావాలి, ఫస్ట్ పేమెంట్ తీసుకోవాలని. ఎందుకంటే నాకు కూడా అందరిలో వీడియో తీయాలంటే నాకంటూ ఒక నా అందరు సపోర్ట్ చేస్తారు మా వాళ్ళు, అట్లా అని కాదు, కానీ నాకు ఉంటుంది, నాకు ఫస్ట్ పేమెంట్ వచ్చి నాకు డబ్బులు వచ్చినాయి అంటే నాకు ఇంకా మంచిగా ఎవరు ఏమైనా సరే నేను పట్టించుకోను అన్నంత ఎక్కడంటే అక్కడ వీడియో తీస్తా. కానీ ఇప్పుడు ఎవరేమంటారు అని ఒక చిన్న భయం కూడా ఉంటుంది కదా. సో నెక్స్ట్ ఇయర్ వరకు ఖచ్చితంగా మన ఛానల్ ఫస్ట్ పేమెంట్ తీసుకోవాలని, నేను మన ఛానల్ సక్సెస్ కావాలి. సో అప్పుడు ఇంకా మంచిగా వీడియోస్ తీస్తా, నాకు ఇంకా కొంచెము బూస్టప్ ఉంటుంది అన్నట్టు. సో మీరు కూడా అందరు బ్లెస్ చేయరు ఫ్రెండ్స్, నెక్స్ట్ బతుకమ్మ పండుగ వరకు మన ఛానల్ మంచిగా సక్సెస్ కావాలి, ఫస్ట్ పేమెంట్ తీసుకోవాలని చెప్పి, ఓకేనా. ఏ పండుగ వచ్చినా నేను అట్లనే అనుకుంటే ఏ నెక్స్ట్ ఇయర్ వరకు మంచిగా చేద్దాం. గణపతి పండుగ కూడా గట్లనే అనుకున్నా, నెక్స్ట్ ఇయర్ వరకు మన ఛానల్ ఖచ్చితంగా పేమెంట్ వస్తుంది, అది తొక్క తొడుకుర పప్పు అనుకున్నా ఏది కాలేదు. ఇక ఆ ఇయర్ పోయింది, కానీ ఈ ఇయర్ మాత్రం మానిటైజేషన్ అయింది కాబట్టి ఇక గట్టిగా అనుకుంటున్నా. సో సక్సెస్ కావాలి నెక్స్ట్ ఇయర్ అన్ని పండుగలు మంచి మంచి వ్లాగ్స్ షూట్ చేయాలని, అందరిలో వీడియో తీయాలంటే మనకంటూ ఒక గుర్తింపు ఉండాలి. సో మన యూట్యూబ్లో సక్సెస్ అయితే ఎవరు ఏమన్నా సరే పట్టించుకోము. ఇప్పుడు కూడా చెప్పేంత ధైర్యం నాకు ఉంది, కానీ రావాలి. సో వాళ్ళు కూడా తెలియాలి కదా, సో వట్టినే అనుకుంటారు. అయినా ఎవరి గురించి పట్టించుకోవద్దు, మన గురించి మనం ఆలోచించాలి. అందరి గురించి పట్టించుకుంటే ఇక మనం ముందుకు వెళ్ళలేము అనుకోరి, అంతే కదా. ఇంకా ఫైనల్ అయితే ఇగో నా దగ్గర ఉన్నాయి ఒక ఈ రెండే వీడియోలు. ఈ రెండు వీడియోలు ఆల్రెడీ షార్ట్ వీడియోస్ కూడా పెట్టినా, మీరు చూసే ఉంటారు.
నెంబర్ అయితే ఇస్తా, ఆ నెంబరు ఎప్పుడైనా రావచ్చు. సో అదేంటనేది గెస్ చేయరు, చూద్దాం ఎంతమంది వీడియో ఎండ్ దాకా చూస్తారు అనేది తెలుస్తుంది. ఇంకా ఎంతమంది సో మా లెక్క చిన్నప్పుడు స్వీట్ మెమరీస్ మీరు కూడా అట్లనే చేసిరా ఫ్రెండ్స్, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు. సో చూద్దాం మన లెక్క ఎంతమంది ఉన్నారు అనేది.
ఫైనల్ ఇంటికైతే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇంకా పండగ పండగ అని మురిసినాం, అయిపోయింది పండగ అయిపోయింది. సో ఇంత ఇంకా మళ్ళీ వన్ ఇయర్ ఎప్పుడవుతుందో ఏమో. సరేలే ఇక వీడియోనైతే ఇంతవరకు చూసి కదా ఫ్రెండ్స్, లైక్ చేసి వీడియో ఎట్లుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే మర్చిపోకూడదు ఫ్రెండ్స్, ఓకేనా. Thank you for watching. మరో మంచి వీడియోతో ముందుకు వస్తా. బాయ్.